గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో నవరంగ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ ఖాన్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఐక్యంగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నవరంగ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల కమిషన్ మా నవరంగ కాంగ్రెస్ పార్టీకి బకెట్ గుర్తు కేటాయించారని, మా గుర్తుకు మా అభ్యర్థులకి ఓట్లు వేయవలసిందిగా ఆయన కోరారు. ఈ సమావేశంలో నవరంగ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు సయ్యద్ సైదా, గుంటూరు జిల్లా ఇన్ఛార్జి పఠాన్ ఉమర్ ఖాన్, మహిళా విభాగం అధ్యక్షురాలు సయ్యద్ కమరున్నిసా, ఎస్సీ అధ్యక్షులు గుర్రం రామారావు, మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ రిజ్వానా, ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు షేక్ జానీ, షేక్ బాషా తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ కాపుల. మరి అనేక స్కాలర్షిప్లు వచ్చాయి, విదేశీ విద్య వచ్చేది. ఎక్కడ కూడా నిర్వీర్యం చేసి పంచుకోపోవటం, దాచుకోవటం, వాళ్ళ సామాజిక వర్గానికే సొంత ప్రయోజనాలు చేకూరే విధంగా కార్యాచ కార్యాచరణ చేస్తున్నాడు సోదరులారా. ఇప్పటికైనా మానవతా దృక్పథంతో మనమంతా ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు ఐక్యతగా ఉండి ఈ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి పారదోలాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించింది. నేను మంగళగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా ఎన్నికల గుర్తు బకెట్ గుర్తుపై తమ పవిత్రమైన ఓటును వేసి ఈ నియోజకవర్గంలో కొత్తగా వచ్చిన వాళ్ళు, అవగాహన లేని వ్యక్తులు, సామాజిక దృక్పథం లేని వ్యక్తులు, డబ్బుతో ఏదైనా చేయవచ్చు అనేది అహంకారంతో ఎమ్మెల్యేలుగా కేటాయిస్తున్నారు. అది ప్రజలు గమనించాలా. మానవతా దృక్పథంతో మనమంతా ఐక్యతగా ఉండాలా. మనం విమర్శించడం కాదు, మనలో మనం మార్పు రావాలా. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఓటు అనే యొక్క ఆయుధం ఇచ్చాడు. ఓటుని శాసనాలను మీరే తయారు చేసుకోండి, రాజ్యాంగాన్ని మీరే తయారు చేసుకోండి, వ్యవస్థలను మీరే మార్చుకోండి అన్నారు. కానీ కేవలం రెండు ఈ రాష్ట్రంలో రెండు కుటుంబాలను బానిసలుగా ఉండమాకండి, రెండు కులాలు కాదు, ఈ రాష్ట్రంలో రెండు కుటుంబాలు పరిపాలిస్తున్నారనే సంగతి మర్చిపోకుండా ఐక్యతగా ఉండి ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒకటే రాజధాని, అది అమరావతి ఉండాలా అనేది నినాదంతో ఈ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది.